Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజంపేటలోని ఆర్ & బి బంగ్లా వద్ద అంబేద్కర్ విగ్రహానికి మాల మహానాడు దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాతగా భారతదేశ ఔన్నత్యాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని విశ్వవ్యాపితం చేసిన మహోన్నత శిఖరం భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, దళిత బలహీన వర్గాల వికాసానికి పాటుపడిన మహానేత అని, తమ అంతిమ శ్వాస వరకు పోరాడి భారతదేశ ప్రజలకు హక్కులు సాధించి పెట్టిన మహనీయుడని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
అంబేద్కర్ 65వ వర్ధంతి సందర్భంగా ఆయనకు మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ, మరి యొక్క ఆయన ఇచ్చిన మన రాజ్యాంగం యొక్క స్ఫూర్తులు కానీ, ఆయన విధి విధానాలు కానీ, ఆయన మనకిచ్చిన ఫలాలను మనం ఈరోజు ఎంతో ఉపయోగకరంగా మన రాజ్యాంగం పట్ల మనం ఏ విధంగా మన రాజ్యాంగ పరిపాలన ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా మన పిల్లల్ని పైకి తీసుకురావాలి అనే విధంగా ఆయన సూచించిన సిద్ధాంతాలే ఈరోజు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ కూడా ముఖ్యంగా నిలబడతాయని మనం ఈరోజు గొప్పగా చెప్పుకోవచ్చు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆయన అంబేద్కర్ అంటే ఇండియా అని, ఇండియా అంటే అంబేద్కర్ అనే ఒక ప్రపంచ దేశాలు కూడా ఈరోజు కొనియాడుతున్నాయి.
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతి వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం ఈ ఎస్సీ సోదరులందరూ ఆయనకు ఘనంగా వర్ధంతి సందర్భంగా మనం ఘన నివాళులు అర్పిస్తూ, అయితే ఆయన ఈరోజు 65 సంవత్సరాల వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇప్పటికీ కూడా దళితులను అణగదొక్కుతూనే ఉన్నారు. కాబట్టి అయితే అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకుపోవాలా తీసుకుపోవాలా అంటున్నారే కానీ తీసుకుపోయేదానికి సముఖంగా లేరు. పైకి అంటున్నారే కానీ గ్రౌండ్ లెవెల్లో అలాంటి చేయడం లేదు. దయచేసి ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయండి. ఈరోజు ఎక్కువ దళితులపైన దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి.
అందరికీ ఈరోజు మనం ఇక్కడ ఎందుకు నిలబడ్డామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న ప్రపంచ మేధావి 65వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పించేదానికి మేము ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించడానికి హాజరైనాము. కాబట్టి ఆయన స్ఫూర్తితో అందరూ పేదవాళ్ళు, అందరూ మహిళలు అందరికీ ఆయన సమాన హక్కు ఇచ్చినాడు. సమాన హక్కులతో ఆ స్ఫూర్తితో మనమంతా పైకి వెళ్ళాలని కోరుకుంటూ ఆ రాజ్యాంగము ఇంకా చాలా కాలం వర్ధిల్లాలని, ఈ దేశంలో రాజ్యాంగమే ప్రధానాంశంగా అందరూ పాటిస్తున్నారు. అందరికీ సమానమైనటువంటి హక్కులు ఇచ్చినారు.